నేను ఎల్లప్పుడూ కొత్త ఆదాయ వనరులను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాను అని మీరు అనుకుంటూ ఉంటే మీకు ఆదాయం పరంగా మంచి వృద్ధి కలుగుతుంది అని చెప్తున్నారండి. అంటే మనకు ఒకే ఒక ఆదాయం కాకుండా కొత్త అవకాశాలు ఏమైనా వచ్చినాయి అనుకోండి, వాటిని తీసుకొని మనసు ఉండాలి. కొత్త ఉద్యోగం కానీ, కొత్త వ్యాపారం కానీ, సైడ్ ఇన్కమ్ వంటి మార్గాలు ఏమైనా వస్తే వాటిని తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఆర్థిక కథను తిరిగి రాసుకునే శక్తి నాకుంది అని మీరు అనుకుంటూ ఉంటే మీకు ఆదాయపరంగా పెరిగే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోవడానికి ఈ అఫర్మేషన్స్ అన్నమాట. నా ఆర్థిక కథను తిరిగి రాసుకునే శక్తి నాలో ఉంది అని చెప్పి అనుకోవాలి. దీని అర్థం ఏంటంటే, గతంలో డబ్బు సమస్యలు ఉన్నా భవిష్యత్తులో ఆర్థికంగా బలంగా ఉండేలా మీకు మీరే మార్పు తీసుకురాగలరు. మీ నిర్ణయాలు, మీ కృషి మీ ఫైనాన్షియల్ పరిస్థితిని మార్చగలవు అని చెప్పి చెప్తున్నారు. మూడో అఫర్మేషన్ ఏంటంటే, ఆదాయం పెరుగుతుంది అని చెప్పి మీరు అనుకోవాలి. నేను ఎదిగిన కొద్దీ నా ఆదాయం పెరుగుతుంది అంటే మీరు వ్యక్తిగత అభివృద్ధిలో మీ నైపుణ్యం కానీ, జ్ఞానం కానీ, కృషి కానీ పెరిగినప్పుడు సహజంగానే మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఎదగటమే సంపద పెరిగే దారి అని చెప్తున్నారండి. సమృద్ధి నా హక్కు, దాన్ని నేను ఇప్పుడు స్వీకరిస్తున్నాను అని చెప్పి అనుకుంటే మీకు ఆర్థిక సంపద పెరుగుతుంది అని చెప్పి అంటున్నారు. అంటే సంపద, సౌఖ్యం, విజయాలు ఇవన్నీ మనకు దూరంగా లేవు. మనం దానికి అర్హులమే అనుకోవాలి. దాన్ని విశ్వాసంతో స్వీకరించాలన్నమాట. ఇలా ఉన్నాయండి అఫర్మేషన్స్. ఈ నాలుగు కార్డులు మనకేం చెప్తున్నాయంటే, డబ్బు, ఆదాయం, అభివృద్ధి ఎలా పెంచుకోవాలి, మనం ఏ విధంగా అఫర్మేషన్స్ చేస్తే మన ఆదాయం పెరుగుతుంది అనేది చెప్పారన్నమాట. కొత్త అవకాశాలను స్వీకరించండి అని చెప్తున్నారు. గతాన్ని వదిలి కొత్త ఆర్థిక ప్రయాణం మొదలు పెట్టండి అని చెప్తున్నారు. మీరు ఎదిగితే ఆదాయం కూడా సహజంగానే ఎదుగుతుంది అని చెప్తున్నారు. సంపద, సమృద్ధి మీ హక్కు కాబట్టి మీరు ధైర్యంగా స్వీకరించండి అని చెప్తున్నారు. ఓవరాల్గా సింపుల్గా చెప్పాలంటే మీ దృష్టి, నమ్మకం, కృషి స్ట్రాంగ్గా ఉన్నట్లయితే మీ ఆర్థిక పరిస్థితి కూడా మారుతుంది అని చెప్తున్నారు.